హాయ్, హలో, నమస్తే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామికి సేవ చేసే భాగ్యం అందరికీ రావాలని కోరుకుంటారు. కానీ ఆ అదృష్టం కొంతమందికే ఆ దేవుడు ప్రసాదిస్తాడు. అందులో ముఖ్యంగా మన తిరుపతిలో ఒక వ్యక్తి అయితే ఉన్నారు. తిరుపతి పరదాల మణి అంటే తెలియని వారైతే ఉండరు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వెంకటేశ్వర స్వామి కైంకర్యానికైతే పరదాలనైతే కూడా ఇస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతం మనతో అయితే పరదాల మణి గారు అయితే ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరికొద్ది రోజుల్లో అయితే బ్రహ్మోత్సవాలు కూడా వస్తుంది కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలకి ఎటువంటి పరదాలు ఆయన ఇస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఈ విషయాలన్నీ ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇట్లా వెంకటేశ్వర స్వామికి ఇట్లాంటి కైంకర్యం? ఎంతో మంది సేవలు అయితే చేస్తూ ఉంటారు, కావాలని కోరుకుంటారు, కానీ మీకు ఆ భాగ్యం ఆ దేవుడే ప్రసాదించాడు. సో ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలతో తన పాదాల చెంతనే తిరుపతిలో పుట్టి పెరిగి ఇంతవాణ్ణి చేసిన సృష్టికంతా ఆది దేవుడైన, కానీ నా కుటుంబానికి మాత్రం, నాకు మాత్రము కన్న తండ్రి. అలాంటి కన్న తండ్రి నా కళ్ళ ముందరనే సాక్షాత్తు ఏడు కొండలు ప్రతిరూపముగా నాకు కనపడుతూ నాకు దివ్యమైన అనుభూతి. నా బాల్యం నుంచే 5 ఏండ్ల వయసు నుంచే కాలిబాటన నడుచుకుంటూ పోయి ఆ దేవదేవుణ్ణి చూసే అరుదైన భాగ్యము నాకు కలిగించడము పూర్వజన్మ సుకృతగా భావిస్తున్నాను. నేను నా వృత్తిలో వచ్చిన నైపుణ్యము, అనుభవము రంగరించి ఆ దేవుడు దగ్గరి ఆనంద నిలయ వాసుడికి, ఆ ఆనంద నిలయలో ఉన్న పరదాలు సృష్టిలో గొప్ప దేవుడైన అలాంటి దేవుడికి అంతే విలువగా ఉన్న పరదాలు కూడా ఉండాలని సంకల్పంతో ఆ దేవిదేవుడు నాకు ఇచ్చిన వరముగా భావించి ఆ బంగారు గడపలలో నేను కొలతలు ఎత్తుకొని నా ఎదురుగా అర్చక స్వాములు ఎవరు లేకుండా ఏకాంతంగా ఆ దివ్యమైన మూర్తిని స్వామిని చూస్తూ ఉంటే నాకు తెలియని అనుభూతి, తెలియని వాత్సల్యము ఏర్పడి ఆ రోజు నుంచి ఆ దేవదేవుడికి ఏవో స్వామికి సేవ చేయాలి, ఏదో వర్క్ ఉండాలి అనే తపనతో ఉంటే ఆ దివ్యమైన ఆనంద నిలయుడు వెంకటాద్రి నాకు ఇలాంటి అపురూపమైన పరదాలు చేసే భాగ్యం, నైపుణ్యం ఆయనే దగ్గరుండి చేపిస్తున్నాడమ్మా.
ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి మీరు స్టార్ట్ చేసి?
నేను 27 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఆ దేవదేవుడికి ప్రతి ఏటా 4 సార్లు కోయిలాల వారి తిరుమల జరుగుతుంది. ఆ ఉగాది ఆస్థానం, ఆనివార ఆస్థానం, సాలకట్ల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో వేల వందల సంవత్సరాలుగా గుడి శుద్ధి కార్యక్రమం జరుగుతుంది ఆ దేవదేవుడి దగ్గర. గుడి శుద్ధి కార్యక్రమం అంటే పవిత్రమైన గంగా జలాలు, సుగంధ ద్రవ్యాలు, పచ్చ కర్పూరము, పసుపు కుంకుమ, గచ్చల పొడి, ఒట్టి వేర్లు లేపనం చేసి గోడలంతా అలంకరించి మొత్తము చేస్తారు. గుడి శుద్ధి స్వామి శక్తి సామర్థ్యాలు అన్నీ ఇచ్చి ఇలా సేవ చేసుకునే భాగ్యం కల్పించాడు కాబట్టి ఆయన పాదాల చెంతనే ఉన్న ఈ ఉప దేవాలయాన్నింటికి ఆ సేవ చేస్తూ ఉచితంగా స్వామి పరదాలు ఇస్తున్నాను.
ఆ ఆలయాలలో ఎటువంటి రోజులు అంటే సేమ్ ఇట్లాగే వార్షిక బ్రహ్మోత్సవాలు ఆ సమయంలోనా లేకపోతే ఇంకెటువంటి సమయంలో వస్తూ ఉంటాయి?
శ్రీనివాస మంగాపురంలో సంవత్సరంలో 2 సార్లు ఇస్తాము. ఒక బ్రహ్మోత్సవం ఒకటి, సాక్షాత్కార స్వామి నిలిచిన ఉత్సవాలు. అలాగే రాముల వారిలో వచ్చే మాత్రం శ్రీరామనవమికి పరదాలు సమర్పిస్తాము. అలాగే కాణిపాకానికి గణపతి దేవుడికి వినాయక చవితికి, శ్రీశైలము మహాశివరాత్రి, శ్రీరామనవమికి భద్రాచలము, కార్లాసంలో మహాశివరాత్రికి, ఇలా పవిత్రమైన పుణ్యధనాలు ఎక్కడెక్కడ పుణ్యక్షేత్రాల్లో రంగరంగ వైభవం ఉత్సవం చేస్తారో ఆ ఉత్సవాలకి క్రమం తప్పకుండా ఇస్తున్నాము. తల్లి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కూడా పరదాలు కూడా ఉన్నాయి. ఆ పరదాలు కూడా 3వ తారీఖు తీసుకుని పోయి సమర్పిస్తున్నాను.
ఇంకా స్వామి, ఈ పరదాలు ఎన్ని రోజులు పట్టొచ్చు మీకు ఒక పరదా చేయడానికి? ఇప్పుడు గర్భాలయంలో వెంకటేశ్వర స్వామికి కొన్ని రోజుల్లో అయితే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ చేస్తారు ముందుగా?
ఆ దేవదేవుడి దగ్గర వస్తున్నాడు, దగ్గర వచ్చి చేపిస్తాడమ్మా. ఇది చేయాలంటే చాలా రోజులు చాలా నెలలు పడుతుంది. ఆ దేవుడే వేరే రూపంలో నా దగ్గర ఉండి ఆ అపురూపమైన పనులు దగ్గర ఉండి చేపిస్తాడు. ఇది నేను చేసే వృత్తిలో ఉన్న నైపుణ్యము తప్ప ఇలా చేయాలనేది నాకు మాత్రం తెలియదు. పరదాలు ఆ స్వామి తయారు చేయాలన్న సంకల్పం ఉన్నప్పుడు నాకు తెలియకుండానే భగవంతుడు నాలో ఏమి భాష రాదు, అలా అనుభూతి ఇచ్చి ఆలోచన ఇచ్చి సర్వము ఆయన దగ్గరుండి చేపించి ఆయన ఇంటికి ఆయన గృహానికి తీసుకుని పోతున్నాడు అమ్మా.
మీకు అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది అసలు?
తపన అమ్మా.
స్వామికి సేవ చేయాలి.
భగవంతుడు దగ్గర పుట్టాము, పవిత్రమైన జన్మ ఇచ్చాడు, అన్ని రకాల గౌరవం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మంచి కుటుంబం ఇచ్చాడు. స్వామికి ఏదో చేయాల తపన, వాత్సల్యం విన్నవించుకుంటే దేవుడు ఈ వరం ఇచ్చాడు. కాబట్టి నీకు వచ్చిన అనుభవంతోనే ఇలాంటి సేవ చేసే భాగ్యం ఇవ్వడం అనేది గొప్ప విషయం కదమ్మా. అది
కానీ ఉచితంగానే చేస్తున్నారు కదా, మీకంటూ టీటీడీ ఏమైనా చేయాలి కదా, చేస్తున్నారా?
లేదమ్మా, అట్లాంటిది ఆలోచన ఎప్పుడూ లేదమ్మా. స్వామికి సేవ చేయాలి, స్వామి గర్భాలయంలో పరదాలు ఇవ్వాలి అని కంటే దేవస్థానం నుంచి ఏమీ ఆశించేది అంతా ఏమీ లేదమ్మా. అన్నీ భగవంతుడే నాకే ఇచ్చాడు కదా. మంచి కుటుంబం ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి వృత్తి ఇచ్చాడు, మంచి గౌరవం ఇచ్చాడు. ఇంతకన్నా ఐశ్వర్యం ఏదన్నా వచ్చినా కూడా అది అందరికీ భక్తులకి ఉపయోగపడాలి కానీ అదేదో అనేసి ఆ భావనతో ఎప్పుడు మనసులో మాత్రం లేదు. స్వామి పరదాలు ఈడికి వస్తున్నాడు, ఆయన తయారు చేసి నాకు ఇస్తున్నాడు, నేను గర్భాలయానికి సమర్పిస్తున్నాను. అంతేగాని ఏదో ఆశించి అలాంటిది ఇప్పుడు లేదమ్మా. నాకే తెలీదు ఇన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్నామా అని భావన అనిపిస్తుంది. అది ఎప్పుడన్నా ఇలాంటి వాళ్ళు చెప్తా అంటే అవునండి అని వస్తుంది తప్ప నాకు కొత్తదనమే అమ్మా. మళ్ళీ ఇంకొకసారి 3 నెలలకు ఒక్కసారి అంటే జరిగినదంతా మర్చిపోయి మళ్ళీ అక్కడ ఏమైనా చేయాలో తపన తప్ప ఇంతకాలం అనేది నాకు ఎప్పుడు గుర్తులేదు.
దేవుడికి సేవ చేయాలి, అదే ముఖ్యం.
తపన అంతే, ఇంకా తప్ప వేరేదంతా ఏమీ లేదు. ఆరోగ్యం ఉండాలి, స్వామి పరదాలు రంగరంగ వైభవంగా ఆ బంగారం మేడల్లో ఆ భక్తులు కనువిందు చేయాలి, దేవతా రూపాలు వేయాలి. ఈసారి సాలకట్ట బ్రహ్మోత్సవానికి ఆ దేవిదేవుడి దగ్గర బంగారు వాకిల్లో సిరులు తల్లి మహాలక్ష్మి, అలాగే గజవాహనము, తిరునామము, శంకు చక్రాలు, నేత్ర దర్శనము, పూర్ణకుంభము, అలాగే స్వామికి జై విజులు, గరుడల్వారు, ఆంజనేయ స్వామి, ఇలా అపురూపమైన దివ్యమైన రూపాలు పరదాలు వేయడము. సాలకట్ట బ్రహ్మోత్సవానికి ఇట్లా ముక్కోటి దేవతలు, ఇట్లా భక్తులు, ఇట్లా అధికారులు ముగ్గురు కలిసి స్వామి ఉత్సవాన్ని రంగరంగ వైభవంగా చేస్తారమ్మా. బ్రహ్మోత్సవాల్లో దేవతలే ఒక్కసారి వస్తారు, వచ్చి ఆ బ్రహ్మోత్సవం తిలకిస్తారు. కాబట్టి ఆ బంగారు మెడలో పరదాలు కూడా తన ప్రతిరూపాలు చూసేసి మురిసిపోవాలని, ఆ ఆనందం తాండవం చేయాలని ఆ దేవదేవుడు శ్రీనివాసుడు దగ్గర ఉండి చెప్పించి చిన్న భక్తులు కూడా ఆ పరదాలు చూసేసి ఆ పెరుమాళ దగ్గర పరదా ఎంత చక్కగా ఉంది, ఎంత బాగుందని ఆనందపడుతూ పోవడమే అదే గొప్ప వరంగా భావిస్తాను.
సార్, ఇప్పుడు నార్మల్గా మామూలు మనుషులకి కూడా దర్జీ కదా మీరు బట్టలు కుడుతుంటారు. స్వామికి ప్రత్యేకంగా ఏమన్నా సపరేట్గా తెప్పించి అట్లా ఏమన్నా చేసి కుడుతుంటారా?
స్వామి గర్భాలయము అదే మా ఇదంతా ఉంది. గర్భాలయంలో పరదాలు చక్కగా ఉండాలి, మంచి నగీషులు ఉండాలి, మంచి కలర్ఫుల్గా ఉండాలి, మంచి అలంకారప్రాయంగా మంచి కళాత్మకంగా ఉండాలి. ప్రపంచంలోనే గొప్ప ఆదిదేవుడు పుణ్యమూర్తి, అలాంటి దేవుడికి పరదాలు కూడా అంతే గొప్పగా ఉండాలి, అంతే విలువగా ఉండాలి, అంతే ప్రత్యేకతంగా ఉండాలని పచ్చలు, కెంపులు, మకర తోరణాలు, కెంపులు ఇవన్నీ సేకరించి ఆ దేవదేవుడికి ఎలా అలంకరణ చేస్తూ ఉంటుందో ఆ అలంకరణని పరదా మీద ఇప్పుడు ఇవన్నీ స్వామికి పూర్ణకుంభము, పూర్ణకుంభంతో పాటు పట్టు పీతాంబరము, పట్టు పీతాంబరంతో స్వామికి పచ్చలు, కెంపులు అలాగా స్వామికి ఎలా అలంకరిస్తారో అలా అలంకరణ పరదా మీద చూపించడము భాగ్యం ఉంది. అలాగే ముక్కోటి దేవతలంతా గోమాత, లేగదూడ, పద్మావతమ్మ తల్లి, మహాలక్ష్మి, ఇలా పరదా మీద వకులదేవి పరదా ఇది. వకులదేవి అమ్మవారు పోటులో ఉంటారు కాబట్టి తన బిడ్డ అలసిపోయింటాడు కాబట్టి ఇద్దరు కోడళ్ళు ఆయన కొడుకుని దగ్గర పెట్టుకొని మురిసిపోతూ మంచి వంట వండి నైవేద్యం వండి స్వామికి పంపిస్తారు. అందుకని ఈ వకులాదేవి ఆలయంలో ఉన్న పరదాలు ప్రత్యేకంగా తీసిద్దాం.
ఓకే, ఇప్పుడు వకుళమాత ఆలయానికి కూడా
గర్భాలయంలో పోట్లు వకులమ్మ తల్లి ఉంది. తన బిడ్డకి మంచి భోజనం పెట్టండి, మంచి నైవేద్యం పెట్టండి, ముందు కూర్చొని చూపిస్తారు పరిహారాలకి. అందుకని తన బిడ్డ చెంతను పెట్టుకొని అనుభూతి చెందాలని చెప్పి అక్కడ ఆ గర్భాలయానికి రెండు పాదాలు వేస్తారు.
ఓకే, ఇంకా ఇంకా ఎప్పటిదాకా మీరు ఇలాగా దేవుడికి సేవ చేయాలని అనుకుంటున్నారు?
అజన్మం నాకు వరకు మా వంశంలో ప్రతి బిడ్డ, ప్రతి వ్యక్తి ఇలాంటి అపురూపమైన సేవ మొదట భాగ్యంగా భావించి చేయాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ ట్రైనింగ్ ఇస్తున్నారు ఎవరికైనా మీ వాళ్ళు పరదాలు కుట్టడానికి మీ వాళ్ళు మీ మీ కుటుంబంలో?
నా బిడ్డలు, నా కుటుంబ సభ్యులు దీని మీద నిష్ణాతులై అలాగా చేస్తున్నారు. అలాగనే అద్భుతమైన నగీషులతో రాబోయే తరాలు వాళ్ళు ఉండాలని మంచి ప్రణాళికతో చేస్తున్నారు.
Thank you.
Okay, మనం తెలుసుకున్నాం కదా ఇవాళ అయితే కూడా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామికి అయితే కూడా ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అయితే పరదాల మణిగారు అయితే కూడా ఎంతో ఇష్టంతో స్వామివారికి సేవ చేయాలనే ఆశతో అయితే కూడా పరదాలు ఎంతో భక్తితో అయితే కూడా చేసి ఆ స్వామివారికి 4 పర్యాయాలు అయితే ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామికి గర్భగుడిలో అయితే కూడా ఈ పరదాలు అయితే అలంకరిస్తున్నారనమాట. ఇక్కడే కాకుండా బయట ఆలయాల్లో కూడా చాలా ఆలయాల్లో, ముఖ్యమైన ఆలయాల్లో పర్వదినాల్లో చేసి అయితే కూడా ఇట్లాంటి పరదాలు అయితే కూడా ఇస్తున్నారు. ఆయన ఇప్పుడే కాదు ఆ జన్మాంతం ఇలాగే సేవ చేస్తానని కూడా చెప్తున్నారు. సో ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాం. నమస్కారం.